హాయ్ అండి, welcome to Amma tho Mee devansh. ఈరోజు అయితే పండగ స్పెషల్ వచ్చి kajjikayalu అయితే చేసామండి. ఇది పార్ట్ 1 అనమాట. రిమైనింగ్ వంటకాలు కూడా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ అయితే కజ్జికాయలకి అయితే నేను పావు కేజీ మైదా పిండి, అందులో 3 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, చిటికెడు అంత సాల్ట్ వేసుకుని అందులో హాఫ్ గ్లాసు కాచిన వేడి నూనె ఉంటుంది కదండి, ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని మంచిగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దాని లోపల స్టఫింగ్కి అయితే నేను కొబ్బరితో చేసిన లస్కూర అంటారు కదండి, కొబ్బరి హారం అంటారు, దాన్ని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక కొబ్బరికాయని మంచిగా కొట్టి తురుముకుని బెల్లం వేసి ఒక 10 నిమిషాలు ఉడకనేస్తే కనుక మనకి దగ్గరికి అయితే అవుతుందండి. దాన్నన్నా పెట్టుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్ మిక్స్ అన్న పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఏంటంటే ఇప్పుడు కొబ్బరి హారం అయితే పెట్టుకుంటున్నాను. సో ఇలా అయితే మనకు ఉండ కట్టిందంటే పర్ఫెక్ట్గా పిండి అయితే మంచిగా ఉన్నట్టు అనమాట. తర్వాత దీన్ని వాటర్ వేసి కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. సో తర్వాత వీటిని ఏంటంటే చిన్న చిన్న చపాతీల కింద చేసుకొని మనం ముందుగా ఏదైతే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నామో ఇలాంటి కొబ్బరి హారం దాని మధ్యలో స్టఫ్ కింద పెట్టుకుని మనమైతే కజ్జికాయల కింద అయితే చేసుకోవడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఒకసారి నేను చెప్పినట్టు మీరు కానీ ట్రై చేసినట్లయితే వెన్నలా ఉంటాయండి, చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే వచ్చినాయి అనమాట kajjikayalu అయితేని. సో ఇలా అయితే పూరీలు చేసుకుని దాని లోపల అయితే స్టఫ్ పెట్టుకునండి, మనం ఆయిల్లో వేయించుకోవడమేనమాట. ఎంతో టేస్టీ అయిన kajjikayalu అయితే మనకు రెడీ అయిపోతాయి అనమాట. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. Sorry for the late wishes. Thanks for watching. Amma tho Mee devansh. ఇప్పుడైతే ఇలా చేసుకున్న తర్వాత ఇవన్నీ నాకు పావు కిలో పిండికి 15 kajjikayalu అయితే వచ్చినాయండి. తర్వాత ఇవన్నీ కూడా ఆయిల్ అయితే పెట్టుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. మనకి ఎంతో టేస్టీ అయిన kajjikayalu అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేనైతే 5 5 అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూసారా, మంచి కలర్ వచ్చింది, ఎక్కడ ఇరగలేదు, మనకి స్టెప్ అన్నది బయటికి రాలేదు కదండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఒకటి గుచ్చి చూపించాను మీకు ఎలా వచ్చిందా ఏంటని. చాలా గుల్లగా అయితే వచ్చినాయి అనమాట, క్రిస్పీగా చాలా బాగున్నాయండి. తింటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మీరు ట్రై చేయండి, పక్కా ఈ కొలతలతో ట్రై చేశారంటే మీకు మంచిగా అయితే వస్తాయి అన్నమాట. అందరికీ మరొకసారి happy Sankranti. Thanks for watching. Amma tho Mee devansh.